గౌతము భార్యా పాలిటి కామధేను వితడు ఘాతల కౌశికు పాలి కల్పవృక్షము అంటూ కీర్తించారని అనిపించింది. అలా ఆ కామధేనువు నెమ్మదిగా mithila నగరం చేరుకుంది. అద్వితీయమైన తేజస్సుతో వెలిగిపోతూ ముని పుంగవుని వెంట ఏ భేషజం లేకుండా అత్యంత మర్యాదతో నడిచి వస్తున్న యువరాజులు అయోధ్య యువరాజులు అన్న సంగతి తెలిసిన పురజనులు కూడా పరమానందంగా ఈ దాశరథి మా అల్లుడు కావాలి అని కోరుకున్నారట. సీతమ్మ మరి ప్రతివారికి ఆడపడిచే, అందుకే అలా భావించారట. జనక మహారాజు ఎదురేగి అర్ఘ్యపాద్యాదులతో పూజించి మధ్యందిన మార్తాండునిలా వెలుగులీనుతున్న రామలక్ష్మణులను చూసి వారి వివరాలు అడిగాడు. అప్పుడు విశ్వామిత్రుడు వారి వివరాలు తెలిపి వారు Shiva Dhanussu చూడ్డానికి ఇష్టపడుతున్నారని తెలిపారు. అప్పుడు జనక మహారాజు వారిని సాదరంగా సభామంటపానికి తీసుకుని వెళ్లి చక్రాల పెట్టెలో ఉన్న ధనుస్సును 5000 మంది భృత్యులు అతి కష్టంతో లాగుకొని తీసుకొని రాగా చూపించి ఆ ధనుస్సు గొప్పదనాన్ని విస్తృతంగా వర్ణించాడు. అప్పటికే ఎంతోమంది రాజులు ప్రయత్నం చేసి విఫలమయ్యారు. రావణుడు ప్రయత్నం చేశాడని కొందరు పెద్దలంటారు, చేయలేదని కొందరంటారు. మొత్తానికి దేవదానవులు ఎక్కుపెట్టలేకపోయిన ఆ ధనుస్సును ఎక్కుపెట్టడం ఈ పసివాడి వల్ల అవుతుందా అని జనక మహారాజు సందేహపడ్డారు. కాని విశ్వామిత్రుల వారు వత్సారామ ధనుః పశ్య అని అన్నారు. నాయనా రామ, ఆ ధనుస్సు సంగతేమిటో చూడు అని అన్నాక రామయ్య లేచి సభక్తికంగా గురువర్యునికి, జనక మహారాజుకు ధనుస్సుకు ప్రదక్షిణం చేసి నమస్కరించి Shiva Dhanussu ను లీలగా ఎత్తాడు. సభాసదులు దేవతలు అంతా ఆశ్చర్యచకితులై చూస్తుండగా నారి కట్టగానే భూమ్యాకాశాలు ప్రతిధ్వనించే శబ్దంతో Shiva Dhanussu విరిగింది. అంతా ఆనందోత్సాహాలకు గురయ్యారు. తండ్రి కనుసైగా అందుకున్న సీతమ్మ శ్రీరాముని మెడలో వరమాల వేసి సిగ్గుల మొగ్గైంది. రామయ్య అందరికీ నమస్కరించి తన తండ్రి ఆజ్ఞ అయ్యాకే సీతను వివాహం చేసుకుంటానని విశ్వామిత్ర మహర్షికి తెలపడంతో ఆనందించిన మహర్షుల వారు జనక మహారాజు తగిన ఏర్పాట్లు చేసి వాయువేగంతో వెళ్లే వార్తాహరులను దశరథుని వద్దకు పంపారు. దశరథుడు ఆ వార్త తెలిసి పరమానంద భరితుడై గురువులను పత్నులను సంప్రదించి ఇరువంశముల గురించి తెలుసుకొని అంగీకరించి mithila నగరానికి చేరుకున్నాక వారందరి అనుమతితో సీతారాముల, ఊర్మిళా లక్ష్మణుల, మాండవీ భరతుల, శృతకీర్తి శత్రుఘ్నుల వివాహాలు జరిగాయి. తిరిగి నూతన దంపతులతో దశరథుడు అయోధ్యకు వెళ్తుండగా పరశురాముడు రావడం, ఆయనలోని వైష్ణవ తేజాన్ని శ్రీరాముడు గ్రహించి పరశురాముని తపోలోకాలను దగ్ధం చేయడం కథాగమనంలో స్థూలంగా ఉన్న కథ. ఇప్పుడు కొన్ని విషయాలపై ప్రత్యేకంగా దృష్టి సారిద్దాం. వాగ్గేయకారులు మన సీతారామ కళ్యాణాన్ని ఎంత అందంగా వర్ణించారో విందాం. సభామంటపంలో రాముణ్ణి చూసిన క్షణంలోనే సీతాలక్ష్మి తన మాధవుని గుర్తుపట్టిందట. వెంటనే కాత్యాయనీదేవి, అమ్మా, ఈ రాముడే నాకు భర్తయ్యేలా అనుగ్రహించు, 14 సంవత్సరాలు బ్రహ్మచర్య దీక్షలో ఉండి నిన్ను సేవించుకుంటాను అని మొక్కుకుంది. తను రాముడిని చూస్తోంది. గురువు ఆనతి అయ్యేదాకా రామయ్య చూడను కూడా చూడ్డం లేదు. ఆమె మనసు ఎలా ఉండి ఉంటుందో. తానే సీతమ్మ అయిన త్యాగరాజస్వామి వారు ఆమె మనోభావనను ఒక కీర్తనలో ఎంతో అద్భుతంగా వర్ణించారు. మరుగీలరా మరుగీలరా ఓ రాఘవా, మరుగీలరా ఓ రాఘవా, మరుగీల చరాచర రూప పరాత్పర, మరుగీల చరాచర రూప పరాత్పర, సూర్య సుధాకర లోచన మరుగీలరా ఓ రాఘవ. తన మాధవుణ్ణి గుర్తుపట్టిన సీతమ్మ, స్వామి నీకు ఇంకా అరుమరుగు చేస్తావెందుకయ్యా అంటోంది. సకల చరాచర రూపము నీవే కదయ్యా అంటోంది. అలాగే విష్ణుమూర్తి యొక్క ఒక కన్ను సూర్యుడు, ఒక కన్ను చంద్రుడు, అందుకని చరాచర రూప పరాత్పర సూర్య సుధాకర లోచన అంటూ వర్ణించారు మన త్యాగరాజస్వామి వారు. ఆ తరువాత తన భర్తని గుర్తుపట్టిన సీతామహాలక్ష్మి, అన్ని నీవనుచో అంతరంగమున తిన్నగా వెదకి తెలిసి కొంటినయ్యా, అన్ని నీవనుచో అంతరంగమున తిన్నగా వెదకి తెలిసి కొంటినయ్యా. అమ్మవారు నిత్యానపాయిని. ఏ రోజు స్వామిని తప్ప వేరొకరిని వివాహం చేసుకోవాలన్న తలంపు కూడా రానంతటి పతివ్రత. అలాంటి తల్లి, స్వామి నీవే నా మనస్సులో ఉన్నావు అన్న సంగతి నాకు తెలుసయ్యా, అందుకని నిన్నేగాని మది ఎన్న జాల నొరులా, నిన్నేగాని మదిని ఎన్న జాల నొరులా, నన్ను బ్రోవవయ్యా త్యాగరాజనూత, అంటూ నువ్వు తప్ప వేరెవ్వరిని నేను నా భర్తగా ఊహించుకోలేను, అంగీకరించలేను, అందుకని నన్ను బ్రోవవా రామ అంటూ ఆ క్షణంలో సీతమ్మకు కలిగిన భావనకు అద్దం పట్టారు మన త్యాగరాజస్వామి వారు. రామయ్య చూడను కూడా చూడడం లేదు. సీతమ్మ మనసు మరుగేలరా ఓ రాఘవ అంటూ పరితపిస్తోంది. ఆ తరువాత విశ్వామిత్రుడి ఆజ్ఞ అందుకున్న శ్రీరాముడు అందరికీ నమస్కారం చేసి చక్కగా వింటికి నారి సంధించగానే శివధనుర్భంగం అయింది. అందరూ ఆశ్చర్యపోయారు, బాలరాముడు ఎలా సాధించాడు అని. కానీ విదేహుడైన జనక మహారాజు గుర్తుపట్టాడు. తన ఇంట తనను అనుగ్రహించిన మహాలక్ష్మిని తీసుకువెళ్ళి ఆ మహావిష్ణువుకు అప్పచెప్తున్నాను, ఈ రోజుతోటి సీతమ్మ గురించి నాకున్న బెంగ తీరింది అని ఆనందంగా సీతమ్మకి చెప్పగానే ఆవిడ వరమాల వేసి సిగ్గుల మొగ్గయింది. అయితే రాముడు మాత్రం తన తండ్రి అనుమతి లభించిన తర్వాతే వివాహం చేసుకుంటాననడం, జనక మహారాజు దశరథ మహారాజుకి వార్త ఆహ్వానం పంపించడం చకచక జరిగిపోయాయి. అయితే పెద్దలు అందరితోటి సంప్రదించి ఒకరి వంశానికి ఒకరు తగిన వారని తెలుసుకున్న తర్వాత ఇక్ష్వాకు వంశం యొక్క ఆచారం ప్రకారం ఆ రోజు కళ్యాణానికి దశరథుడు మంత్రులతోటి ఇతర పరివారంతోటి వెళ్ళాడు. కానీ కౌసల్య, సుమిత్ర, కైకేయి మాత్రం వారి వంశాచారాన్ని పాటిస్తూ వివాహానికి వెళ్ళలేదు. అయోధ్యలోనే ఉండి నూతన వధూవరులను ఆహ్వానించడానికి కావలసిన ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక పెండ్లి కుమార్తె స్వగృహమైన mithila నగరంలో ఎలా ఉందయ్యా కోలాహలం అంటే, mithila నగరం మొత్తం చలువ పందిళ్లతో పూలమాలలతో అలంకరింపబడి స్వర్గాన్ని తలపిస్తోంది. జనక మహారాజు చేస్తున్న ఈ వివాహానికి తరలివచ్చిన రాజలోకానికి మునులు, ఋషులు, పెద్దలు, పిన్నలు అందరకు వారి వారి ఆశ్రమ ధర్మానికి తగ్గట్టుగా సాదరంగా స్వాగత సన్నాహాలు అవుతున్నాయి. అందరికీ వసతి ఏర్పాట్లు చేసి హాయిగా ఉండేలాగా చూసుకున్నారు. ఎప్పటి నుంచో Seetha Rama Kalyanam కోసం నిరీక్షిస్తూ ఆ పురాణ దంపతుల కళ్యాణాన్ని మరొకసారి చూసి తరిద్దామనుకుంటున్న వారంతా వెంటనే తరలివచ్చారు వివాహానికి. వివాహ సంభారాలు, ప్రయత్నాలు మహారాజు స్థాయికి తగ్గట్టుగా జరుగుతున్నాయి. ఎక్కడెక్కడి నుంచో వచ్చి అక్కడ కలుసుకున్న మహర్షులంతా నిద్రమరచి సత్సంగంలో మునిగిపోయి సీతారాములను గురించి తలచుకు తలచుకు మురిసిపోయారు. ఇప్పటిదాకా రాముని గురించి చెప్పుకుంటున్నాము. సాక్షాత్తు వైకుంఠధాముడే దశరథాత్మజునిగా కౌసల్యానందవర్ధనునిగా దిగివస్తే ఆయన శక్తి శ్రీ మహాలక్ష్మి జనకుని తపస్సుకు మెచ్చి యజ్ఞం కోసం దున్నుతున్న పొలంలో నాగేటి చాలులో సీత అనే పేరుతో పైకి వచ్చిందని చెప్పి వారంతా ఒకరికొకరు చెప్పుకొని చెప్పుకొని సీతారాముల గుణగణాలను తలుచుకొని తలుచుకొని మురిసిపోతున్నారు. ఎంత అద్భుతం ఆ పురాణ దంపతుల కళ్యాణం! లక్ష్మీనారాయణుల కళ్యాణం చూడలేకపోయిన వారంతా ఈనాడు వీరి కళ్యాణం చూసి తరిద్దామని ఆనందపడసాగారు. అపర వాల్మీకి అవతారంగా కీర్తించబడే మన త్యాగరాజస్వామి వారు రామ అంటే సీతారాములు ఇద్దరకూ వర్తిస్తుందని, జీవాత్మ పరమాత్మల అనుసంధానమని, శరీరాలు వేరువేరుగా కనిపించి ఏకాత్మ భావం కలిగిన భార్యాభర్తలని, వారి కళ్యాణాన్ని ఎంతో అందంగా తన కీర్తనలలో వర్ణించారు. పవనజ స్తుతి పాత్ర పావన చరిత్ర, పవనజ స్తుతి పాత్ర పావన చరిత్ర, రవి సోమవర నేత్ర రమణీయ గాత్ర, రవి సోమవర నేత్ర రమణీయ గాత్ర, సీతా కళ్యాణ వైభోగమే, రామ కళ్యాణ వైభోగమే. భక్తజన పరిపాల భరిత సరజాల, భక్తజన పరిపాల భరిత సరజాల, భుక్తి మోక్తి దలీల భూదేవపాల, భుక్తి మోక్తి దలీల భూదేవపాల, సీతా కళ్యాణ వైభోగమే, రామ కళ్యాణ వైభోగమే. పామరాసుర భీమ పరిపూర్ణ కామ, పామరాసుర భీమ పరిపూర్ణ కామ, శ్యామ జగదభిరామ సాకేతధామ, శ్యామ జగదభిరామ సాకేతధామ, సీతా కళ్యాణ వైభోగమే, రామ కళ్యాణ వైభోగమే. సర్వలోకాధార సమరైకధీరా, సర్వలోకాధార సమరైకధీరా, గర్వమానసదూర కనకాగధీరా. సీతా కళ్యాణ వైభోగమే. రామ కళ్యాణ వైభోగమే. నిగమాగమ విహార నిరుపమ శరీరా, నిగమాగమ విహార నిరుపమ శరీరా, నగధరాఘవిదార నతలోకాధార. సీతా కళ్యాణ వైభోగమే. రామ కళ్యాణ వైభోగమే. పరమేశనుత గీత భవజలధిపోత, పరమేశనుత గీత భవజలధిపోత, తరణికుల సంజాత త్యాగరాజనుత. పరమేశనుత గీత భవజలధిపోత, తరణికుల సంజాత త్యాగరాజనుత. సీతా కళ్యాణ వైభోగమే. రామ కళ్యాణ వైభోగమే.
అంటూ ఆ స్వామి గుణగణాలను వర్ణిస్తూ ఆ సీతారాముల కళ్యాణ వైభవాన్ని కళ్లకు కట్టారు మన త్యాగరాజస్వామివారు. ఇక సర్వసంగ పరిత్యాగులైన ఋషులు మునులు కూడా పులకరిస్తున్నారు. రమంతే యోగినః అస్మిన్ ఇతి రామః. యోగులు మునులు దేని యందు ఆనందిస్తూ ఉంటారో ఆ శబ్దము, ఆ అర్థమే రామ అనే శబ్దము. అందుకే రామనామ మహిమ వర్ణించడం తన వల్ల కూడా కాదని 1000 నాల్కల ఆదిశేషుడు సైతం ఒప్పుకొని పరమభక్తితో మోకరిల్లాడు. వనేచ రామో వసుచాహ రామః నదీస్తరామో నభయం స్మరామః ఇతీస్యంతోపి వనే కిరాతాః ముక్తిం గత రామపదానుషంగాత్ అని తెలుపుతోంది సుభాషితం. మేము అడవిలో సంచరిస్తాము, చరామహ మేము సంపదలను సమకూర్చుకుంటాము, అహరామహ నదులను దాటుతాము, తరామహ ఏ భయాన్ని మేము పొందము, నస్మరామహ. ఇలా మాట్లాడుతూ అడవిలో కిరాతులు కూడా తమకు తెలియకుండానే రామనామాన్ని ఉచ్చరిస్తూ మోక్షాన్ని పొందుతున్నారట. ఇక ఋషులు మునుల గురించి తెలిసి రామచింతన చేసేవారి గురించి చెప్పేదేముంది. అందుకే నిద్ర కూడా పోకుండా ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఆ కళ్యాణ దంపతుల గుణగణాలను తలచుకుంటూ మాట్లాడుకుంటూ వారిని చూడ్డం కోసం, ఆ దివ్యమైన భవ్యమైన కళ్యాణాన్ని చూడ్డం కోసం తహతహలాడసాగారు ప్రతి ఒక్కరూ. వైదికంగా జరిగే సీతారామ కళ్యాణంలో గణపతి పూజ, పుణ్యహోచనం, శుభశకునములు, వివాహ సంకల్పం, కన్యావరణం, ప్రవర, పాణిగ్రహణ సంకల్పం, పాద ప్రక్షాళనం, కన్యాదానం, సుముహూర్తం, జీలకర్ర బెల్లము, మాంగళ్యధారణ, తలంబ్రాలు, ఇలా ఒక్కొక్క క్రతువు జరుగుతూ వస్తుంటుంది. వైదికంగా జరిగే కళ్యాణంలో అటేడు తరాలు ఇటేడు తరాలు కనీసం చూస్తారు. ఈ సీతారామ కళ్యాణం ఉత్తర ఫల్గుణి నక్షత్రంలో జరిగింది. కళ్యాణం రోజు ఉదయాన్నే రామలక్ష్మణులకు భరత శత్రుఘ్నులకు మంగళస్నానం చేయించి రాజోచితమైన పట్టుపుట్టాలతో ఆభరణాలతో పెండ్లి కుమారులుగా అలంకరించారు. అసలే పురుషులను సైతం మోహానికి గురి చేయగలిగిన అందగాడు. ఆ పైన తల్లిదండ్రులు అంగీకరించిన తాను క్షాత్రధర్మాన్ని అనుసరించి పొందిన కన్యను, తన లక్ష్మిని మరలా చేరుకోబోతున్న మహావిష్ణువు జానకీవరుని అలా చూసి ఎంత పులకరించారో దశరథుడు, జనకుడు, ఇతరులంతా కూడా. ఒళ్ళంతా కళ్ళు చేసుకుని చూస్తూ ఉండిపోయారేమో అందరూ. ఆ వైభవాన్ని, కళ్యాణరాముని అందాన్ని మానసికంగా దర్శనం చేసుకున్న త్యాగరాజస్వామి వారు నగుమోము గలవాని నామనోహరుని నగుమోము గలవాని నా మనోహరుని, జగమేలు సూరుని జానకి వరుని, నగుమోము గలవాని. ఎవరిని ఆరాధిస్తాను నేను అనేది త్యాగరాజస్వామి వారు ఇలా చెప్తున్నారు. దేవాది దేవుని దివ్య సుందరుని, దేవాది దేవుని దివ్య సుందరుని, శ్రీవాసుదేవుని సీతారాఘవుని, నగుమోము గలవాని. రాముడే అంతకుముందు, సీతమ్మ చేరిన తర్వాత శ్రీరాముడవుతాడు, సీతారాముడవుతాడు. అలాంటి దివ్యసుందరుణ్ణి ఆరాధిస్తాను అంటున్నారు. బోధాతో పలుమారు పూజించి నేనా ఆరాధింతు శ్రీ త్యాగరాజా సన్నుతుని, నగుమోము గలవాని నా మనోహరుని, జగమేలు సోరుని జానకి వరుని, నగుమోము గలవాని అంటూ తలచుకు తలచుకు ఆ సీతావిభుని పులకరించిపోయారు త్యాగరాజస్వామి వారు.